ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు Jami Subodhలో ఒక మంచి విషయాన్ని, ఇవ్వడము అనేది ఎంత ముఖ్యమైనదో, giving is best policy to everyone. ప్రతి వ్యక్తికి కూడా ఇవ్వడం అనేది అతి ముఖ్యమైనది. చాలామంది తీసుకుంటారు, ఇవ్వడానికి ఇష్టపడరు. అది ఎప్పటికైనా ప్రమాదమే. ఒక్కొక్కసారి మన ప్రాణాన్ని నిలబెట్టేది కూడా ఇవ్వడమే. అది ఎలాగో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒక వ్యక్తి కొంత అంటే సరుకుని ఎడారి ఆవల ఉన్న ఒక ప్రాంతానికి అమ్మడానికి ప్రయాణం అవుతాడండి ఒంటి మీద. మరి ఒంటె ఒక్కసారి నీరు త్రాగిందనుకోండి, ఒక వారం 10 రోజుల వరకు దానికి అవసరం లేదు. మరి మనకు అలా కాదు కదా, ప్రతిరోజు తాగుతూ ఉండాలి. అందుకు ఈ వ్యక్తి ఏం చేశారంటే 2 బాటిల్స్ని, అంటే 2 పెద్ద టిన్నులు కూడా ఆ ఒంటి మీద పెట్టుకొని ప్రయాణం చేస్తున్నాడు. ప్రయాణం చేస్తున్నాడు, అనుకోకుండా దారి తప్పిపోయాడు. అనుకున్న గమ్యాన్ని చేరడానికి ఆలస్యం అవుతుంది. ఇంతలో ఆ వ్యక్తికి 2 టిన్ల వాటర్ కూడా అయిపోయింది. అసలు భోజనం లేకపోయినా ఉంటాం కానీ నీరు లేకపోతే ఉండలేం కదండి. ఇంకా ఆ వ్యక్తికి ఒక రకమైన అలజడి, భయం, ఆందోళన పట్టుకుంది. కొనసాగుతున్నాడు, కొనసాగుతున్నాడు. ఇంకా దాహం విపరీతంగా వేస్తుంది. ఇంకా బ్రతకలేనేమో అన్న స్థితికి వచ్చేసాడు. అలా వెళ్తూ ఉంటే ఎడారం, అది ఎండమావలు కనపడుతున్నాయి. చూస్తుంటే అక్కడ నీరు ఉండట్లేదు, ఉన్నట్టే కనపడుతుంది, లేవు. ఓయాసిస్లు ఎక్కడ కనపడట్లేదు. ఓయాసిస్లు అంటే మనకి ఎడారిలో ఉన్నటువంటి నీటి ప్రదేశాలు, అవి కనపడట్లేదు. ఇంకా ఆ వ్యక్తి ప్రయాణం చేయలేకపోతున్నాడు. అలా ఒంటి మీద వాలిపోయాడు. గొంతుకంతా బిగిసిపోయింది, నాలుక తడారిపోయింది. ఇంకా ఎంతకాలం బ్రతకను అని నిర్ణయించుకున్నాడు. నిరాశ, నిస్పృహ మొత్తం ఆవరించేసింది. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఈ రాత్రికి చూస్తానో చూడను, ఈ రాత్రి నేను బ్రతుకుంటానో ఉండను, తెల్లవారి సూర్యోదయాన్ని చూస్తానో లేదు, భగవంతుడా, నీరు లేక చనిపోవలసిన దుస్థితి ఏర్పడుతుంది అని మదన పడిపోతూ ఉంటాడు. ఇంకా చివరి గడియలో వచ్చేసాయేమో అనిపిస్తుంది.
ఓపిక చేసుకొని ముందుకు వెళదామా, లేకపోతే ఎక్కడే ఆగిపోతామా అని అనుకునేటప్పటికీ ఏదైనా ప్రయత్నం ముఖ్యం కదా, ప్రయత్నం చేద్దాం, ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేద్దాం అని కొంత దూరం వెళ్ళాడో లేదో అక్కడ ఒక గుడిసె కనపడుతుంది. ప్రాణం లేచొచ్చినట్టు అనిపించింది. నెమ్మదిగా ఒంటెను గుడిసె వైపు తీసుకువెళ్ళాడు. అక్కడ చూడగానే ఒక నీటి పంపు కనబడింది. అమ్మయ్యా భగవంతుడా, ప్రాణం నిలిపావు అనుకుని వెళ్ళి అక్కడ పంపును కొడుతున్నాడు. నీరు రావట్లేదు. తన శక్తినంతా ఉపయోగించి పంపును కొడుతున్నాడు. నీరు రావట్లేదు. ప్రాణం ఎక్కడే పోయినట్టుంది. కనీసం ఓపిక కూడా లేదు. కళ్ళు బైర్లు గమ్మేస్తున్నాయి. మరొక్కసారి ప్రయత్నం చేశాడు, నీరు రావట్లేదు. అలా చూసేటప్పటికీ ఆశ్చర్యం, ఒక బాటిల్తో నీరు ఒక మూలన కనబడింది. వెంటనే ఆ బాటిల్ నీరు పట్టుకున్నాడు. ఆ మూతని తెరిచేటప్పటికీ అక్కడ ఒక పేపర్ ఉంది. అందులో ఆ పేపర్ని చదివేటప్పటికీ, ఎవరైనా ఈ బాటిల్ని తెరిస్తే ఈ నీరుని ఆ పంపులో వెయ్యండి, నీరు వస్తుంది, మరలా ఈ బాటిల్ పట్టి అక్కడ పెట్టండి అని ఉంది. కానీ ఈయన చేయడానికి ఇష్టపడలేదు. ఏమో ఈ నీరు ఆ పంపులో వేస్తే నేను ఇక్కడ చచ్చిపోతానేమో, కనీసం ఈ నీరు త్రాగితే గంట 2 గంటలైనా బ్రతకొచ్చు, తర్వాత ఏదైనా అవకాశం ఉంటుందేమో అనుకున్నాడు. ఇంకా నీరు తాగడానికి నిర్ణయించుకున్నాడు. ఒక్కసారి ఆలోచించాడు, ఇవ్వడం చాలా ముఖ్యం కదా, మనం ఏదైనా ఇస్తే కదా వస్తుంది అని ఆలోచన తెచ్చుకున్నాడు. కానీ ఇక్కడ వర్తించదేమో అనుకున్నాడు. ఏమో ఈ నీరు వేస్తే వస్తుందో రాదో. ఇలా కొంతసేపు ఆలోచించాడు. ప్రాణం పోయినట్టుంది. ఛా, ఖచ్చితంగా ఇద్దాం, ఇవ్వడమే ముఖ్యం అని అనుకుని వెంటనే ఆ బాటిల్లో నీరు ఆ పంపులో వేశాడు. వేసి వెంటనే శక్తిని కూడా తీసుకొని పంపును కొట్టాడు. పాతాళ గంగ పొంగుకొచ్చింది. సంతోషం, ఎక్కడ లేని ఆనందం, ప్రాణం లేచింది. ఇవ్వడం ఎంత గొప్పదా అని అనుకుని వెంటనే నీరు, తనకి ఎంత నీరు కావాలో తాగేసి మొత్తం 2 టిన్లు కూడా పట్టి ఒంటికి కూడా పెట్టి ఇంకా ప్రయాణం చాలా సులువుగా కొనసాగించాడు. ఆలోచన పెరిగింది, మ్యాప్ను చూశాడు. చాలా తొందరలోనే అనుకున్న గమ్యాన్ని చేరి వ్యాపారం చేసి మరలా తిరిగి వచ్చాడు. చూసారా, అక్కడే ఆ వ్యక్తి స్వార్థముతో ఆ బాటిల్ నీరు తాగేసి ఉండి ఉంటే ఒక గంట 2 గంటలు బ్రతికేవాడు, తర్వాత చనిపోయి ఉండేవాడు. తను అనుకున్న లక్ష్యం నెరవేరేది కాదు, బ్రతికుండేవాడు కాదు. కానీ ఎప్పుడైతే ఆ వ్యక్తి ఇవ్వడం ముఖ్యం, giving is a very important అనుకున్నాడో ఇచ్చాడు, ఇచ్చాడు, ఖచ్చితంగా తీసుకున్నాడు, ప్రాణాన్ని తీసుకున్నాడు, వ్యాపారాన్ని నిలుపుకున్నాడు. తన ప్రాణం హాయిగా ఉండి జీవితాంతం ఆనందంతో బ్రతికాడు. చూసారా, ఇవ్వడం ఎంత ముఖ్యమో. అందుకేనండి మనం ఇవ్వాలి తప్ప, మనం ఏదైనా పొందడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఏదో ఆసరాగా పొందాలని, మనం ఎందుకు ఇవ్వడం తీసుకుందామనే ఆలోచన ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. చాలామంది ఆలోచించారు, తీసుకోవడమే తప్ప ఎవరు. కొంతమంది అప్పు తీసుకుంటుంటారు, ఎవరు. ఇది ఎక్కువ మంది విషయంలో జరుగుతుంది. అందుకే వారి పతనం కూడా తొందరగానే ఉంటుంది. ఇదండి. కాబట్టి మనందరం ఇద్దాం, మనం కూడా పొందుదాం. ఇది ఈ యొక్క కథలో ఉన్న నీతి. మరి ఇక్కడ నా సత్తం చూశారండి, చాలా పాతది. ఎప్పుడు అనుకుంటున్నారు? సమయం అంటే ఇక్కడ సందర్భం కానప్పుడు కూడా చెబుతున్నాను. నా పెళ్లి నాటి షర్ట్ 25 సంవత్సరాలు అవుతుందండి. అదే దీన్ని చూడగానే మీరు ఏదో ఏంటి ఏదో కొత్తగా ఏదో ఓల్డ్ ఫ్యాషన్లా ఉంది కదా అనుకుంటారని ఉద్దేశంతో చెప్పాను. సరే, ఇదండి ఇవ్వడం అతి ముఖ్యమైన విషయాన్ని మీరు అందరూ గ్రహిస్తారని కోరుకుంటున్నాను. చివరి వరకు చూసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.